నేను సురేంద్రబాబు ముదిరాజ్, ప్రెసిడెంట్, Mudiraj Seva Samithi. ఇప్పుడు మీతో చెప్పబోయే విషయం ఏమిటంటే, ముదిరాజు కులానికి రాజకీయం ఎందుకు రావడం లేదన్న విషయం మీ ముందుంచడం ప్రయత్నం చేస్తున్నాను. ముదిరాజ్ కుల సమాజం, తెలుగోళ్ల కులం, పాండవ కులం గత కొంతకాలంగా బాధతో జీవిస్తుంది, బరువుతో జీవిస్తుంది, దుఃఖంతో జీవిస్తుంది. ఏమి చెయ్యాలో తెలియక అయోమయంతో గందరగోళంలో జీవిస్తున్నది. విషయం ఏమిటంటే బంధువులారా, ముఖ్యమంత్రి అయ్యేంత ఓటు బ్యాంక్ ఉన్న ముదిరాజు కులం రాజకీయము రానంత దూరంలో పోతున్నదని, మన కులం యొక్క అస్తిత్వం, ఆత్మగౌరవం మంటల్లో కలుస్తుందని, ఈ విషయం పైన నాకు తెలిసినటువంటి నిజాలను ముదిరాజ్ సమాజం ముందుంచడానికి ప్రయత్నం చేస్తానని తెలియజేస్తున్నాను బంధువులారా. ఈ విషయాన్ని 5 నిమిషాల వీడియోలలోనే ఒక 7-8 వీడియోలతో వీడియోలు చేస్తానని తెలియజేస్తున్నాను బంధువులారా. అయితే ముందుగా ముదిరాజ్ అనేవాడు ఎట్లా ఉంటాడు అనే విషయాన్ని తెలియజేస్తున్నాను. ఎవడైతే వంగి వంగి సలాములు చెయ్యడో, ఎవడైతే ఒకడి కాళ్ళ దగ్గర కూర్చొని మొరగడో, ఎవడి గొంతు చిత్తం దొర అని అనదో, ఎవడైతే ఒకడి దగ్గర ఊడిగం చెయ్యడో, ఎవడైతే బానిసగా బ్రతకడో, ఎవడైతే బాంచన్ దొర అని అనడో, ఎవడైతే పాండవులతో, మన కుల దేవుడైనటువంటి పాండవులతో జీవిస్తారో, ఎవరైతే పాండవ కుల సాంస్కృతిక వాదంతో జీవిస్తాడో, ఎవడైతే పాండవులతో పాండవ ఇజంతో జీవిస్తూ ఉంటాడో వాడినే ముదిరాజ్ అంటాను. వాడిదే ముదిరాజ్ కులం, వాడిదే పాండవ కులం, వాడే ఈ కులానికి వారసుడని, వాడే ఈ కులానికి రాజకీయ వారసుడని గర్వంగా సగర్వంగా తెలియజేస్తున్నాను బంధువులారా. కుల బంధువులారా, Mudiraj Seva Samithi లక్ష్యం ఏమిటి అనే విషయం కూడా మీ ముందుంచడానికి ప్రయత్నం చేస్తాను. Mudiraj Seva Samithi యొక్క లక్ష్యం ఏమిటంటే, ముదిరాజ్ కులాన్ని సమూలంగా ప్రక్షాళన చేయాలన్నటువంటి సంకల్పంతోనే పుట్టింది Mudiraj Seva Samithi. ఏమిటా ప్రక్షాళన అంటే, ఎట్లా ఆ ప్రక్షాళన అంటే, ముదిరాజుల యొక్క విప్లవ రణ నినాదమైనటువంటి పాండవ కుల సాంస్కృతిక వాదంతో ముదిరాజు కులాన్ని సమూలంగా ప్రక్షాళన చేయాలని పనిచేస్తుంది.
పాండవ కుల సాంస్కృతిక వాదం అంటే మన కుల దేవుళ్ళైనటువంటి పాండవుల యొక్క జీవన విధానము అని తెలియజేస్తున్నాను. పాండవుల జీవన విధానమే ముదిరాజుల జీవన విధానము. పాండవ కుల సాంస్కృతిక వాదమే ముదిరాజుల కుల సాంస్కృతిక వాదం అని తెలియజేస్తున్నాను బంధువులారా. అంటే ముదిరాజులమందరము మన కుల దేవుళ్ళైనటువంటి పాండవులలాగా జీవింపజేయాలన్నదే నా లక్ష్యం, పాండవులలాగా బ్రతకాలన్నదే లక్ష్యం, పాండవులకు వారసులను చేయాలన్నదే లక్ష్యం, పాండవ రాజులు కావాలన్నదే లక్ష్యం, పాండవులలాగా రాజ్యాలు ఏలాలన్నదే లక్ష్యం. దీనినే పాండవ ఇజం అని అంటాను బంధువులారా. అయితే ఎప్పటి వరకైతే ముదిరాజులు పాండవులు కారో, ఎప్పటి వరకైతే ముదిరాజులు పాండవులుగా జీవించరో, పాండవుల అవతారం ఎత్తరో, ఇక అప్పటి వరకు ముదిరాజులకు రాజ్యం రాదు, రాజాధికారం రాదు. అందుకే పాండవులమౌదామని తెలియజేస్తున్నాను బంధువులారా. అందుకే నేనేమంటున్నానంటే, ఇప్పుడు ఉన్నటువంటి బాంచన్ బ్రతుకు నుండి పాండవుల బాహుబలి మనస్తత్వం గల కుల సమాజాన్ని తయారు చేయాలన్నదే నా లక్ష్యం, నా ఆరాటం, నా పోరాటం అని తెలియజేస్తున్నాను బంధువులారా. Mudiraj Seva Samithi Mudiraj కుల ధర్మము కొరకే, పాండవ కుల ధర్మము కొరకే, ముదిరాజు కుల సామ్రాజ్య నిర్మాణము కొరకే పని చేస్తుందని, నేను ఈ ధర్మ కార్యానికి పూర్తి సమయ కార్యకర్తగా పని చేస్తానని, పని చేస్తూనే ఉంటానని పాండవుల పాద చరణాల సాక్షిగా తెలియజేస్తున్నాను బంధువులారా.